అందరికీ నమస్కారము. కనీసం కొంతవరకైనా సరే ఆకలి లేని సమాజాన్ని చేయాలనేదే శ్రీ వినాయక ఫౌండేషన్ టీం లక్ష్యము. ఈరోజు రామపుర గ్రామంలో గురు శ్రీకాంత్ పెళ్లి ముహూర్తం సందర్భంగా చాలా రకాల భోజనాలు మిగిలాయని చూడండి, లైవ్లో చూడండి. ఈ వెజిటేబుల్ చిత్రాన్నము, వైట్ రైస్ చూడండి, మీరు లైవ్లో చూస్తున్నారు కదా. ఈ ఆహార పదార్థాలన్నీ మిగిలాయని గురు శ్రీకాంత్ తండ్రి శ్రీ వినాయక ఫౌండేషన్ టీంకు సమాచారం ఇవ్వడంతో మనం ఎంతే కష్టమైనా సరే మనం దువ్వూరుపట్నం నుంచి రామాపురం గ్రామం వెళ్ళి చూడండి, లైవ్లో చూసే ఫుడ్ అన్ని అంటే ఈ భోజనాన్ని సేకరించడం జరిగింది. ఈ భోజనాలు సేకరించి ఈరోజు మనం రాత్రికి ఆకలితో అలమటించే పేదలందరికీ ఆకలి తీర్చే ప్రయత్నం మనం చేస్తున్నాం. ఈరోజు ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని ఆదర్శంగా తీసుకొని ఈ ఆహార పదార్థ ఈ ఆహార పదార్థాలు ఎక్కడ దుబారా చేయకుండా ఎక్కడికక్కడ పేదవాళ్ళకి అందిస్తే కానీ ఈ ఆకలి లేని సమాజం చేయడము చాలా ఈజీగా ఉంటుంది. శ్రీ వినాయక ఫౌండేషన్ టీంకి సపోర్ట్ చేయండి. దయచేసి ఆహార పదార్థాలు దుబారా చేయొద్దని కోరుకుంటున్నాను. Thank you. జై హింద్, జై భారత్.